కళను కళాదృష్టితో ఆరాధించాలి. ఆర్థిక లాభాల కోసం కళను అమ్ముకోవడం దాన్ని అపవిత్రం చేయటమే అవుతుంది అని భాసుడి భావం స్పష్టంగా. ఈ విషయాన్ని ముగించే ముందు భాసుడికి ఉన్న అభినయ పాటవాన్ని డాక్టర్ జీకే భట్ చెప్పిన అభిప్రాయాన్ని పేర్కొనాల్సి ఉంది అంటున్నారు. భాసుడి రూపకాలను దేవాలయాలతో పోలుస్తూ బాణభట్టు వ్రాసిన శ్లోకాన్ని డాక్టర్ భట్ అందమైన ఒక నూతన వ్యాఖ్య చేశారు. ఆయన అభిప్రాయం ప్రకారం భాసుడు తన రూపకాల ప్రయోగానికి తగిన నటుల శిక్ష గరపటం ద్వారా, తానే కొన్ని పాత్రలు ధరించటం ద్వారా ప్రత్యక్షంగా స్వీయ రూపక ప్రయోగాలలో పాల్గొని ఉంటారు. అది బహుభూమికై అనే పదానికి డాక్టర్ భట్ చేసిన నూతన వ్యాఖ్య. ఇదే విధంగా ఈ శ్లోకంలో ఉన్న సపతాకై అనే పదానికి కూడా డాక్టర్ భట్ ఒక కొత్త అర్థం లాగా. పతాక అంటే జెండా. ఉత్తమ నటుడికి ఉత్తమ నాటక ప్రయోగానికి ఇచ్చే బహుమానానికి ఇది ఒక గుర్తు అయి ఉంటుంది. అందుచేత భాసుడు అనేక నాటక ప్రయోగ స్పర్ధలలో విజయం సాధించి అనేక విజయ పతాకాలు ఆయా ప్రభువుల నుండి గ్రహించి ఉంటాడని భట్టు గారి భాసుడి ఇన్ని రూపకాలలో కనబడే వివిధ పరిసరాలను బట్టి అతడు వింధ్యకు ఉత్తరంగా ఉన్న భారత భూభాగంలో నివసించాడు అని నిస్సందేహం. అతడి రచనలలో ప్రతిబింబించే ఉత్తర భారతానికి సంబంధించిన ఐతిహాసిక, భౌగోళిక, ప్రాదేశిక విషయాలను గురించి ఇదివరకే వాయించారు. దక్షిణ భారతానికి సంబంధించిన ఇతిహాసపు, భౌగోళిక, రాజకీయ, సాంఘిక పరిస్థితులు భాసుడి రచనలో ఎక్కడా చాక్యార్వాదాన్ని సమర్థించేవారు భాసుడి రూపకాలలో వర్ణించిన కొన్ని ఆచారాలు, అతడు ప్రయోగించిన కొన్ని పదాలు కేరళ దేశానికి మాత్రమే సంబంధించాయినవై అని నిరూపించటం కోసం ప్రయత్నం చేశారు. అయితే ఇలాంటి వాదాలన్నీ ఇసుకతో కట్టిన ఇళ్ళనే విషయం దృఢంగా ప్రతిపాదించదు. నిష్పాక్షిక దృష్టితో పరిశీలిస్తే భాసుడి జన్మభూమి వింధ్య పర్వతాల హిమాలయాల మధ్య, వింధ్య హిమాలయాలంటే మనకు ఉత్తరం ఎక్కడో ఉండి ఉంది. అంతకు మించి ఫలానా గ్రామం, నగరం అతడి జన్మస్థానం అని చెప్పడానికి లేదు ఆధారం. కవితను అర్థం చేసుకొని దాని భావాలకు ప్రతిస్పందించం కలిగిన వాడు భాసుడు ప్రయోగించిన హిమవద్వింధ్య కుండలాం అన్న పదంలో ఉన్న తుది నిర్ణయాన్ని గుర్తించగా, భాసుడు అత్యున్నత భావావేశ స్థితిలో ఉన్నప్పుడు కనిపించి తన రూపకాల భరతవాక్యాలలో మక్కువతో మాటి మాటికి ప్రయోగించిన ఈ పదంలో కవితా సౌందర్యాన్ని ఎంత సుదీర్ఘంగా వ్రాసించినా చూపించడం కష్టం. సమ్మోహ జనకమైన ఈ పదం ధ్వనికి గల అనంత శక్తికి తార్కాణం. ఆనందవర్ధనుడు ప్రతిపాదించినట్లు అత్యధిక ప్రభావవంతమైన ఈ ధ్వని తనలో ఇమిడ్చుకోగలిగిన సౌందర్యాన్ని భాషలోని ఏ ఇతర పద్ధతులు కూడా ఆవిష్కరింపజాలవు. భాసుడు ఊతపదంగా వాడుకొన్న హిమవద్ వింధ్య కుండలాం అన్న పదం కూడా కవితా సౌందర్యంతో పాటు కవిలో ఉన్న స్వదేశాభిమానాన్ని కూడా స్పష్టంగా ఆవిష్కరిస్తుంది. ఈ పదం వినగానే ప్రతి సహృదయుడు కూడా భాసుడిలో ఉన్న స్వదేశ అభిమానానికి, కళా సౌందర్య పిపాసకి సంబంధించిన అనేక విషయాలు ఊహించుకోవచ్చు. తన మాతృభూమి సౌందర్యాన్ని ప్రశంసిస్తున్న ఈ కవి ఉత్తర దక్షిణాలలో రెండు వైపులా కుండలాలుగా ప్రకాశిస్తున్న హిమవత్ పర్వతం, వింధ్య పర్వతాలకు అత్యద్భుతంగా గోచరించే ఆమె ముఖమండలాన్ని ఊహించుకొని ఆనంద పారవశ్యం చెందుతున్నాడు. తనకెంతో అభిరుచి పాత్ర అయిన ఈ హిమవద్వింధ్య కుండలం అన్న, కుండలం అంటే బ్రాకెట్ అన్న పదం ద్వారా భాసుడు తన జన్మస్థానానికి సంబంధించి నిగూఢమైన ప్రమాణాన్ని సుస్థిరం చేశాడని నా అభిప్రాయం అని ఈ పుస్తకం రాసిన ఆయన చెప్పారు.
ప్రతిభావంతుడు ఎప్పుడు చెప్పినా మళ్ళా చెప్పడంట. భాసుడు కూడా చెప్పింది మళ్ళా ఎక్కడా చెప్పడు. అయితే అతడు కూడా హిమవద్వికుండలం వింధ్యకుండలం అనే పదాన్ని మాత్రం మాటి మాటికి ప్రయోగించకుండా ఉండలేకపోయాడు. భాసుడి కాలం భారతదేశీయ సాహిత్య చరిత్రకు సంబంధించిన కాల నిర్ణయం చాలా కష్టమైన పని అని సూచిస్తూ అమెరికా దేశీయుడై ప్రాచ్య భాషా పండితుడు విట్ని 1879లో భారతీయ సాహిత్య చరిత్రలో ఇవ్వబడిన అన్ని కాలాలు అక్కడక్కడ గుర్తు కోసం గుచ్చిన గుండు సూదులు మాత్రం, ప్రతి ఒక్క గుండు సూదిని తీసేయాల్సి అన్నారు. ఆయన ఈ మాటలు రాసి ఒక శతాబ్దం పూర్తి. ఈ కాలంలో ప్రాచ్య విద్యలకు ఇతిహాసానికి సంబంధించిన పరిశోధన చాలా ముందుకు సాగింది. శాసనాల్లో పండితులైన వాళ్ళు ఆయా రాజుల వంశాల వాళ్ళు పాలించినటువంటి దేశాలు మొదలైన వాటికి సంబంధించిన కాల నిశ్చయంగా చెప్పగలిగిన అనేక శాసనాలు వెలికితీసి ప్రచురించి పురాతత్వ శాఖ వాళ్ళు ఎన్నో తవ్వకాలు చేసి రేడియో కార్బన్ కాల నిర్ణాయక విజ్ఞాన శాస్త్ర సహాయం భారతీయ ప్రాచీన ఇతిహాసానికి సంబంధించిన కాలాలు నిర్దుష్టంగా నిర్ణయించి ఇంత జరిగినా కూడా విట్నీ ప్రకటించిన అభిప్రాయం నేటికి సత్యంగానే కలదు. భారతీయ రచయితల కాలాలు శతాబ్దాల మధ్య ఊగులాడు. భాసుడి విషయం కూడా విమర్శకులు చేసిన భాసకాల ప్రయత్నాల వల్ల భాసుడు జన్మించిన సంవత్సరం, జీవించిన దశాబ్దాల మాట అటుంచితే శతాబ్దం కూడా నిర్ణయించడానికి శక్యం కాదు. ఒక ఘడియలో పుట్టి మరొక ఘడియలో అంతరించే వాదాలను దూరంగా ఉంచి భాసుడి కాలానికి సంబంధించిన విమర్శకుల అభిప్రాయాలు స్థూలంగా రెండు పక్షాలు. వీళ్ళ అభిప్రాయంలో ఇంత విభేదం ఉండటానికి కారణం కాళిదాస కాలం విషయంలో ఈనాటికి ఉన్న భిన్న అభిప్రాయం. కాళిదాసు క్రీస్తుకు పూర్వం మొదటి శతాబ్దంలో ఉజ్జయిని పాలించిన విక్రమాదిత్య కాలం చెందినవాడని కొందరు, మరికొందరు గుప్తుల యుగంలో విక్రమాదిత్యుడనే బిరుదు పొంది 375 నుంచి 411 వరకు పాలించిన రెండవ చంద్రగుప్తుడి కాలానికి చెందినవాడు. ఈ కాళిదాసు కాలాలను బట్టి భాసుడు క్రీస్తుకు పూర్వం 5-4 శతాబ్దాల కిందటి వాడు అని కొందరు, క్రీస్తు శకం 2వ 3వ శతాబ్దానికి చెందినవాడు అని కొందరు. వెనక చెప్పినట్టుగా కాళిదాసు మాలవ కాగ్నిమిత్రుడు ప్రథిత యశసాం భాస సౌమిల్ల కవిమిత్రాదీనాం ప్రబంధాన్నతిక్రమ్య వర్తమాన కవే కాళిదాసస్య క్రియాయాం కథం బహుమాన అని నిశ్చితంగా భాసుడిని చెప్పు. అందుచేత దీనికి భాసుడి కాలాన్ని అర్వాచీన అవధి అని చెప్పు. కౌటిల్యుడి అర్థశాస్త్రంలో కూడా భాసుణ్ణి గురించి దీన్ని బట్టి ఈ అర్వాచీన అవధి క్రీస్తు పూర్వం 4వ శతాబ్ది దాకా నెట్టేయచ్చు. అయితే ఈ నిర్దేశం కాళిదాసు చేసిన నిర్దేశంలా నిశ్చింతగా లేదు. కౌటిల్యుడు మూలం చెప్పకుండా రెండే రెండు శ్లోకాలు ఉదహరి. వీటిలో రెండవ శ్లోకం చాలా యథాతథంగా భాసుడి ప్రతిజ్ఞ యౌగంధరాయణంలో ప్రభుభక్తితో శౌర్యాన్ని చూపి యుద్ధం చెయ్యండి అని ఆ శ్లోకం యోధులని ఉద్బోధిస్తుంది. భాసుడి శ్లోకం నవం శైరాబలం సలిలై సంపూర్ణం సుసంస్కృతం దర్భకృతోత్తరీయం తత్తస్య మా భూన్నరకం సగచ్చేద్యో భర్తృపిండస్య కృతేన యుధ్యే. ప్రతిజ్ఞా యౌగంధరాయణం 4లో ప్రభువు పెట్టిన ముద్ద తిని యుద్ధం చెయ్యని వాడి దర్భలు కప్పి నీళ్లతో బాగా నింపిన కొత్త మూకుడు లభించ, అలాంటి వాడు నరకంలో పడిపోతాడు. కౌటిల్యుడు కూడా సరిగ్గా ఇలాంటి సందర్భంలోనే ఈ శ్లోకం ఉదహరి యుద్ధ సమయంలో మంత్రులు పురోహితులు యోధులను ప్రోత్సహించాలని చెబుతూ రెండు శ్లోకాలు ఉదహరించి రణభూమిలో ప్రాణాలు అర్పించిన మాతృదేశ భక్తులై యోధుల గొప్పతనాన్ని కొనియాడుతున్న మొదటి శ్లోకానికి మూలం ఏమిటో తెలియదు. రెండవ శ్లోకం మాత్రం యౌగంధరాయణంలో నవం శరావలం సలిలస్య పూర్ణ సుసంస్కృతం దర్భకృతోత్తరి తత్తస్య మా భూన్నరకం గచ్చే యో భర్తృపిండస్య కృతేన యుధ్యే.
ఈ సందర్భంగా రెండు విషయాలు గుర్తుంచుకో. తానొక ప్రాచీన గ్రంథం నుండి రెండు శ్లోకాలు ఉదహరిస్తున్నట్టు కౌటిల్యుడు స్పష్టం చెప్పి భాసుడి పరిస్థితి ఇందుకు పూర్వం భిన్నం భిన్నం. ఈ ఒక్క శ్లోకం విషయంలో భాసుడి శ్లోక రచన ఉత్సాహం హఠాత్తుగా తగ్గి కౌటిల్యం నుండి కానీ ఒక సాధారణ మూలం నుండి కానీ ఇతడు దీన్ని గ్రహించాడు అని చెప్పడానికి తగిన కారణం ఏం లేదు. కనుక భాసుడు తన రూపకాలు ఇతరుల పద్యాలు కూర్చిన మరొక సందర్భం ఎక్కడా లేదు. మనం కూడా గణపతి శాస్త్రిలా రుజుబుద్ధితో చూస్తే మొదటగా ఆయన చూపిన ఈ కౌటిల్య శ్లోకం భాసుడు కౌటిల్యుడికి పూర్వుడు అనే విషయాన్ని ధృవీకరిస్తుంది. కౌటిల్యుడు క్రీస్తు పూర్వం 4వ శతాబ్దంలో రాజ్యపాలన చేసిన చంద్రగుప్త మౌర్యుడికి సమకాలికుడు అనేది నిర్వివాదమే. భాసుడి రచనలు కౌటిల్యుడు ఉదహరించేంతగా ప్రచారం పొందటానికి కొంతకాలం పట్టాలి కనుక భాసుడు క్రీస్తు పూర్వమే 5వ శతాబ్దికి చెందినవాడు. కాళిదాసు గుప్తుల కాలానికి చెందినవాడని, భాసుడు ద్వితీయ తృతీయ క్రీస్తు శతాబ్దాలకు చెందినవాడని వాదించే విమర్శకుల కౌటిల్యుడి అర్థశాస్త్రంలో భాసుడి శ్లోకం కనబడటంతో ఇరకాటంలో పడ్డారు. ఈ విమర్శకుల అభిప్రాయం ప్రకారం క్రీస్తు పూర్వం 4వ శతాబ్దికి చెందిన అర్థశాస్త్రం భాసుడి కంటే ప్రాచీనం. అందుచేత భాసుడే ఈ శ్లోకాన్ని కౌటిల్యం నుండి గ్రహించాడు అని ఎదురువాదం ప్రారంభించారు. కనుక కౌటిల్యుడు ఈ శ్లోకాన్ని గ్రహించింది భాసుడి నుంచి కాదు, ఇప్పుడు లభ్యం కాకుండా పోయి ఏదో స్మృతి నుంచి కానీ పురాణం నుంచి కానీ అయి ఉంది. భాసుడు కౌటిల్యుడి నుండి కానీ కౌటిల్యుడు ఏ మూల గ్రంథం నుండి దీన్ని గ్రహించాడో దాన్ని కానీ గ్రహించి ఈ వాదంలో ఎంత పటిమ ఉందో వేరే చెప్ప. అహం ఖలు తావత్ కర్తవ్యకర స్త్రీకృత సంకేతైవ శాక్య శ్రమణకు నిద్రాం లభతే చారుదత్తం. అదే అవిమారకంలో దిగంబర జైనులను గురించి నిందాపూర్వకమైన నిర్దేశాలు. విదూషకుడు దిగంబర జైనులను ఆక్షేపిస్తూ నగ్న శ్రమణికా అనే పదాన్ని ఒక తిట్టుగా ఉపయోగిస్తాడు.
శ్వేతాంబర సంప్రదాయం ఆవిర్భవించడానికి ముందు కాలాన్ని సూచిస్తోంది. అది క్రీస్తు పూర్వం 300లో అయింది. కనుక ఈ నిర్దేశాన్ని బట్టి ఈ రూపకాలు బుద్ధుడి తర్వాత వ్రాయబడినట్లు ఊహించటానికి అవకాశం. భాసుడి రూపకాల్లో పైన చెప్పిన బౌద్ధ శైన శ్రమణుల ఉద్దేశంతో పాటు నాగావనం, రాజగృహం, పాటలీపుత్రం అనే నగరాల పేర్లు కూడా ఇవన్నీ బుద్ధుడి కాలంలో ప్రసిద్ధికి వచ్చాయి. కనుక బుద్ధుడి తర్వాత ఆవిర్భవించాడు అని నిర్ణయించాలి. అందుచేత భాసుడు బుద్ధుడికి పూర్వమే ఉండేవాడు అని టి గణపతి శాస్త్రి గారి వాదం ఆమోద్యం. ప్రతిమా నాటకంలో పేర్కొన్న కొన్ని శాస్త్ర గ్రంథాల పేర్లను భాసుడి రూపకాలు అతి ప్రాచీనమైన విషయాన్ని సమర్థి. బ్రాహ్మణ వేషంలో వచ్చిన రాముడు తనకు ఏ ఏ శాస్త్ర గ్రంథాల పాండిత్యం ఉందో వర్ణించి చెప్పాడు. ఈ సందర్భంలో అతడు మానవీయ ధర్మశాస్త్రం, మహేశ్వరుని యోగశాస్త్రం, బృహస్పతి అర్థశాస్త్రం, మేధాతిథి న్యాయశాస్త్రం, ప్రచేతుడి శార్థకల్పం అనే గ్రంథాలు చెప్పారు. ఇక్కడ రూపక రచయిత అతి ప్రాచీన కాల వాతావరణాన్ని సృష్టించడం కోసం పేర్కొన్న ప్రాచీన గ్రంథాలను తద్రచయితలను గుర్తించడంలో పండితులలో ఐకమత్యం లేకపోయినా ఈ గ్రంథాలన్నీ క్రీస్తు పూర్వం 6వ శతాబ్ది ప్రాంతానికి చెందినవి ఆధారాలు. అయితే భాసుడు మౌర్యుల కాలంలో ఉండేవాడని అయ్యర్ అభిప్రాయపడుతున్నాడు. అది కూడా తప్పు. కనుక భాసుడి విషయంలో జరిగే పరిశోధనల ద్వారా నిశ్చితమైన కొత్త విషయాలు ఆవిష్కరింపబడేదాకా భాసుడు బుద్ధుడికి కౌటిల్యుడికి మధ్యకాలం, కౌటిల్యుడి కంటే బుద్ధుడికి దగ్గరగా ఉండేవాడు అని చెప్పడంలో ఇబ్బంది లేదు, సమంజసం. ప్రస్తుతం మనకున్న జ్ఞానాన్ని బట్టి భాసుడు క్రీస్తు పూర్వం 5వ శతాబ్ది ప్రారంభం వాడు అంటే ఎవ్వరికి ఇబ్బంది ఉండదు. రేపు 4వ భాగం భాసుడి రచనలు ఒక విహంగమ దృష్టి, దాన్ని ఆలోచిద్దాం చెప్పుకోండి.